Mahatma Gandhi జాతీయ గ్రామీణ ఉపాధి హామీ పథకం సామాజిక తనిఖీ ప్రజావేదిక కార్యక్రమాన్ని కురిచేడులోని మండల పరిషత్ కార్యాలయం ఆవరణలో నేడు నిర్వహించారు. పదహారవ సామాజిక తనిఖీ కార్యక్రమాలు మండలంలోని పదిహేను పంచాయతీలలో జూలై నాలుగు నుంచి జూలై పదిహేడు వరకు నిర్వహించి ఈరోజు మండల ప్రజావేదికను నిర్వహించారు. మండలంలో మొత్తం ఎనిమిది వందల డెబ్బై ఒక్క పనులకు గాను ఏడు కోట్ల నలభై నాలుగు లక్షల రెండు వేల ఏడు వందల ఇరవై తొమ్మిది రూపాయలు హెచ్చించినట్లు సభకు వివరించారు. గ్రామాల్లో పలుచోట మస్టర్లు నమోదు సరిగా లేదని, ఆడిట్ సమయంలో కొలతల్లో వ్యత్యాసం ఉన్నట్లు గుర్తించారు. వీటిపై జిల్లా ఉన్నతాధికారులకు నివేదించనున్నట్లు వివరించారు. కార్యక్రమంలో ప్రాజెక్టు అధికారి B Arjun Rao, A P O Nirmal, A P O Jhansi Rani, M P D O Sitaramayya, M P P Bellam Koteswaramma, Z P T C Nusu Nagireddy, A P O Moshe, మండలంలోని అన్ని గ్రామ పంచాయతీల ఫీల్డ్ అసిస్టెంట్లు, టెక్నికల్ అసిస్టెంట్లు, కంప్యూటర్ ఆపరేటర్లు, ప్రజలు పాల్గొన్నారు.
విడత ఇక్కడ నిర్వహించినటువంటి సోషల్ ఆడిట్ లో ఎంత మేరకు ఆర్థిక పరమైనటువంటి వ్యత్యాసాలు గుర్తించారు, అండ్ ఫైనల్ గా ఎంత మందికి ఎఫ్ఎస్ఓలు ఇచ్చారు, ఎంత రికవరీ చేశామనేటటువంటిది ఈ గ్రామ సభలో చదివి వినిపించడం జరుగుతుంది. లాస్ట్ టైం పదిహేనవ విడత సామాజిక తనిఖీలో ఇరవై మూడు సిబ్బంది ఇరవై మూడు మంది సిబ్బంది పైన యాభై నాలుగు వేల ఐదు వందల యాభై రూపాయలు ఆర్థిక పరమైనటువంటి వ్యత్యాసాలు ఐడెంటిఫై చేయడం జరిగింది. అందులో నలభై ఏడు వేల ఏడు వందల ఇరవై రూపాయలు ఇప్పటికే తిరిగి కట్టడం జరిగింది. రిమైనింగ్ టోటల్ అంటే ఇక్కడ ఇచ్చినంత వరకు మనం ఎంతైతే ఇచ్చామో అంత అమౌంట్ కూడా తిరిగి చెల్లించడం జరిగింది. కాబట్టి ఈ విషయాన్ని ఈ ఓపెన్ ఫోరం దృష్టికి తెలియజేయడం జరుగుతుంది.
మొత్తం ఇప్పుడు నలభై రెండు పనులు చేయడం జరిగింది. అందుకని కూలీలకు వేతన రూపంలో ఐదు కోట్ల ఎనభై తొమ్మిది లక్షల ఎనభై ఒక వెయ్యి ఏడు ముప్పై రెండు రూపాయలు, అలాగే సామాజిక రూపంలో మెటీరియల్ రూపంలో ఇరవై ఆరు లక్షల ఎనభై మూడు వేల తొమ్మిది నలభై మూడు రూపాయలు, మొత్తం ఆరు కోట్ల పదహారు లక్షల యాభై ఆరు వేల డెబ్బై ఐదు రూపాయలు ఖర్చు పెట్టడం జరిగింది. అలాగే పిఆర్ సంబంధించి ఇరవై ఎనిమిది పనులు చేయడం జరిగింది. అందుకు ఒక కోటి ఇరవై ఆరు లక్షల నాలుగు వందల నాలుగు రూపాయలు ఖర్చు చేయడం జరిగింది. సరస్వతి జాబితాకు సంబంధించి మొత్తం ఒక పనులు చేయడం జరిగింది. దానికి సంబంధించి పదమూడు లక్షల ఒక లక్ష ముప్పై ఆరు వేల ఆరు ముప్పై రూపాయలు ఖర్చు చేయడం జరిగింది. మొత్తం మన మండలంలో ఎనిమిది వందల డెబ్బై పనులు చేయడం జరిగింది. అందుకు గాను ఏడు కోట్ల నలభై నాలుగు లక్షల రెండు వేల ఏడు వందల తొమ్మిది రూపాయలు ఖర్చు చేయడం జరిగింది. దీనిపై సామర్థ్యానికి బృందం వారు ఈ నెల నాలుగో తారీఖు నుండి నిన్నటి వరకు సామాన్లు గ్రామ సామర్థ్యం నిర్వహించి ఆయా గ్రామాల గ్రామాలు ఏర్పాటు చేసిన నివేదికను ప్రజలకు తీసుకురావడం జరిగింది. ప్రజావేదికలో ప్రతి నిర్ణయం నిర్ణయం తీసుకోవడం జరుగుతుంది. ఆ విధంగానే ముందుగా మన పదిహేను సామర్థ్యానికి రికవరీ DO గారిని చదివిస్తారు ఏటీఆర్ని.